మే నెల పదమూడవ తేదీన జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో హోరాహోరీ ప్రచారాలు చేసుకుని గెలుపు గుర్రం ఎక్కాలని ప్రయత్నించిన అభ్యర్థుల ఓట్ల లెక్కింపులో విధిగా కొన్ని అనుసరించాల్సినవి ఉన్నాయి. పార్టీల అధిష్టానాలు చాలా వరకు ముఖ్య ఆదేశాలంటూ కొన్ని పేర్కొన్నా వాస్తవంగా అమలులో కొన్ని స్లిప్ అయ్యే అంశాలు ప్రతి ఎన్నికల ఓట్ల లెక్కింపులోనూ మిస్ అవుతూ ఉండడం కద్దు. మరి ముఖ్యంగా కౌంటింగ్ ప్రారంభానికి ముందు ఎన్నికల ఫలితాలు వెల్లడించే సమయంలో పార్టీ ఏజెంట్లుగా ఉండేవారు కొన్ని ముఖ్య అంశాలు గమనించాల్సి ఉంటుంది. ఫారం సెవెంటీన్ సి మీ దగ్గర ఉంచుకోవాలి. ఎన్నికలైన తేదీ నాడే ప్రిసైడింగ్ అధికారి ఏజెంట్లతో సంతకం చేసినదే మీరు తీసుకుని ఉండాలి. ఈ ఫామ్ సెవెంటీన్ సి ఏజెంట్ల సంతకాలు లేనిదైతే ఏదో అవకతవకలు జరిగినట్లుగా ఏజెంట్లు భావించాలి. ప్రతి పోలింగ్ కేంద్రం ఫామ్ సెవెంటీన్ సిలో ఉన్న కంట్రోల్ యూనిట్ నెంబర్, మిషన్ పై ఉన్న నెంబర్ సరిచూసుకోవాలి. పోలింగ్ రోజున ఏదైనా సమస్య వచ్చినప్పుడు సియు మార్చినా అది ఫామ్ సెవెంటీన్ సి మార్చినట్లు చూపించి ఉండాలి. ఒకవేళ ఆ నెంబర్ మ్యాచ్ కాకపోతే కౌంటింగ్ ఆపి ఆర్ఓతో సంప్రదించి కౌంటింగ్ ప్రారంభించాలి. ఫామ్ సెవెంటీన్ సిలో నమోదైన ఓట్ల సంఖ్య సియులో చూపిస్తున్న ఓట్ల సంఖ్య సమానంగా ఉండాలి. సమానంగా లేకపోతే రిటర్నింగ్ అధికారిని అడిగి నివృత్తి చేసుకున్న తర్వాత రిజల్ట్ కౌంటింగ్ ప్రారంభించాలి. ఈసారి ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో రెవెన్యూ శాఖ అధికారులు ప్రిసైడింగ్ అధికారులకు సరైన శిక్షణ లేని కారణంగా కొంతమంది ప్రిసైడింగ్ అధికారులకు సిఆర్సీ గురించి అర్థం కాకపోవడం వల్ల కొంత సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. వాస్తవంగా ఏజెంట్ల సమక్షంలో మాక్ పోల్ జరిపి అందులో ఉన్న ఓట్లను సిఆర్సీ చేసి వాస్తవ ఎన్నిక జరగాలి. ఒకవేళ సిఆర్సీ చేయని సందర్భంలో మాక్ పోల్ చేసిన ఓట్లను వీవీప్యాట్ నుండి వేరు చేసి సీల్డ్ కవర్లో ఉంచిన వాటిని లెక్కించాలి. సియులో వాస్తవంగా పోలైన గ్రాస్ ఓట్ల నుండి తీసివేసి నికరంగా వచ్చిన ఓట్లను తుది ఓట్లుగా పరిగణించాలి. కంట్రోల్ యూనిట్కు ఉన్న అన్ని సీళ్లను ఫామ్ సెవెంటీన్ సిలో ఉన్న నెంబర్లతో సరిగా ఉన్నాయా లేదా ఖచ్చితంగా సరిచూసుకోవాలి. మిషన్ పైన సీళ్లు ఏమైనా చిరిగి ఉన్నాయా లేదా సరిగ్గా ఉన్నాయా తనిఖీ చేసుకోవాలి. ఇది అతి ముఖ్యమైన అంశం. కంట్రోల్ యూనిట్ పైన అన్ని సీళ్ల పైన ఏజెంట్లు, అధికారుల సంతకాలు ఉంటాయి. అవి సరిగ్గా ఉన్నాయా లేదా సరిచూసుకోవాలి. అనుమానం వస్తే నివృత్తి చేసుకున్న తర్వాతే కౌంటింగ్ ప్రారంభించాలి. పోలింగ్ సమయంలో ఏదైనా పోలింగ్ కేంద్రంలో సాంకేతిక కారణాలతో మరో మిషన్ వాడి ఉంటే వాటి వివరాలు కూడా ఫామ్ సెవెంటీన్ సిలో నమోదు చేసి వాటి వివరాలు కూడా సరిచూసుకోవాలి. అతి ముఖ్యమైన విషయం, రిజల్ట్ బటన్ నొక్కిన తర్వాత గుర్తించవలసిన అంశాలు మీ నియోజకవర్గంలో నోటాతో కలిపి పోటీ చేస్తున్న అభ్యర్థుల సంఖ్యను చూపించాలి. పోలింగ్ కేంద్రంలో నమోదైన ఓట్ల సంఖ్య పదిహేడు సిలో పోలైన ఓట్లతో సమానంగా ఉండాలి. అలా ఉన్నాయో లేవో చెక్ చేసుకోవాలి. కంట్రోల్ యూనిట్లో పోలింగ్ తేదీ, పోలింగ్ ప్రారంభ సమయం, పోలింగ్ ముగింపు సమయం గంటలు, సెకండ్లతో సహా చూపిస్తుంది. వాటిని సరిచూసుకోవాలి. ఈ అన్ని విషయాలపైన మీరు సంతృప్తి చెందినట్లు అయితేనే ప్రతి రౌండ్లో మీరు కౌంటింగ్ ప్రక్రియను ప్రారంభించడానికి సంసిద్ధత తెలపాల్సి ఉంటుంది. ఈ విషయాలపై అవగాహన కలిగి ఉండాల్సిన అవసరం రాజకీయ పక్షాలతో పాటు ఆయా అభ్యర్థులు, వారు కూడా ఉండే ముఖ్యులు, ముఖ్య నాయకులు విధిగా తెలుసుకుని ఉండాలి.